హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? మొదటిగా అయితే పెద్దవాళ్ళందరికీ కూడా నా నమస్కారాలండి. అందరూ బాగుండాలని దేవుని ఎప్పుడూ ప్రార్థిస్తాను. ఫ్రెండ్స్, ఈరోజు నా వీడియో ఏంటి అంటే, మన టాపిక్ ఏం తీసుకున్నాను అంటే, టాపిక్ అనే కాదు, జరుగుతున్న యథార్థ నిజం ఇది. అందుకని నేను మీతో కాసేపు మాట్లాడుతూ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు వర్షాలు పడినాయి కదండి. ఈ వర్షాలు పడడం వల్ల కొన్ని ఏరియాస్ కొంచెం సేఫ్గానే ఉన్నాయి, పర్వాలేదు అన్ని ఊర్లు. ఇప్పుడు నేను కడప నుంచి మాట్లాడుతున్నాను కదా, కడపలో అయితే బాగానే ఉంది నాకు తెలిసినంత వరకు. విజయవాడ విజయవాడ చాలా దారుణం అయిపోయిందండి, చాలా ప్రాబ్లమ్స్. నిజంగా మాకు తెలిసిన వాళ్ళు, ఇంకా ఫ్రెండ్స్, ఇంకా అక్కడ పడుతున్న పరిస్థితులలో బాధాకరంగా బాధపడుతున్న ప్రతి ఒక్కరిని చూస్తుంటే నిజంగా చాలా బాధేస్తుందండి. వీడియోలు చూస్తూ ఉన్నాను నేనైతే. నిన్న అయితే కన్నా ఎస్టర్డే ఆ వాటర్లో ఇద్దరు అబ్బాయిలు చిన్న చిన్న బేబీని ఇలా టబ్ బాక్స్లో పెట్టుకొని ఇద్దరు చెరొక పక్క పట్టుకొని సపోర్ట్ చేసుకుంటూ పాపని బతికించుకోవాలి అని చెప్పి వాళ్ళు నీళ్ళల్లో నడుచుకుంటూ తీసుకెళ్తున్నారు ఇలా నెత్తిన పెట్టుకొని. నిజంగా ఆ పాప పాల కోసం ఏడుస్తూ ఉంటే నాకైతే చాలా బాధేసిందండి. ఆ సన్నివేశానికి నిజంగా మనసు ఎంత బాధేసిందంటే, ఆ సీన్ చూడగానే నాకు అంత బాధేసింది. ఎంత చిన్న పాప, నెలలు మంత్స్ బేబీ, తల్లిదండ్రి దగ్గర నుంచి దూరంగా నీళ్ళల్లో ప్రాణాలు ఉగ్గపట్టుకొని ఇద్దరు మనుషులను పట్ ఇద్దరు మనుషులు పాపను ఎలాగైనా గట్టెక్కించాలి, వాళ్ళ తల్లిదండ్రికి చేర్చాలి అని ఎంత ఆతృతగా తీసుకెళ్తున్నారో నిజ నిజంగా నాకు అనిపించింది. నిజంగా అండి, ఇలాంటి సిచ్యువేషన్స్లో ఆ పాపనే కాదు, ఇంకా పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు చాలామంది చాలామంది ఫుడ్ కోసము, పాల ప్యాకెట్ల కోసం, వాటర్ కోసము, ఇలా చాలామంది కరెంటు లేక, వాళ్ళు ఉండడానికి నీడ లేక అంతా కొట్టుకుపోయి ఎంత ఇబ్బంది పడుతున్నారో నాకైతే నిజంగా అవన్నీ చూస్తూ ఉంటే ఎంత బాధ అవుతుందంటే అంత బాధ అవుతుందండి. నేనైతే ఈ వీడియోస్ చూస్తూ ఎంటర్టైన్మెంట్ చేసుకునేది కాదండి, నాకు తెలిసింది నేను ఒక మెసేజ్ అయితే అందరికీ చెప్పాలనుకుంటున్నాను. విజయవాడ చుట్టుపక్కల అంటే కొంచెం బాగున్న ఏరియాస్లలో కొద్దిగా బాగుంటారు కదండి, వాళ్ళైతే ఎవరైతే కొంచెం బాగా అసెట్స్ ఉన్న వాళ్ళు, కొద్దిగా అన్ని విధంగా బాగున్న వాళ్ళు, వాళ్ళు మాత్రం మీకు తోచిన సహాయము వాళ్ళకి కనీసం ఒక్క పూట ఒక మనిషికి ఫుడ్ అయినా మీరు అందించండి, హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఆ చిన్నపిల్లలకి ప్యా పాల ప్యాకెట్స్ కానీ, వాటర్ ప్యాకెట్స్ కానీ, ఇలా ప్రతి ఒక్కరికి కాకపోయినా మనము మన చేతనైంది వాళ్ళకి అందజేయాలని నేను మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటున్నానండి. దేవుడు ఎక్కడో ఉండడండి, మన మనుషుల్లోనే ఏదో ఒక రూపంలో, మనిషి రూపంలోనే హెల్ప్ చేస్తాడు అంటారు పెద్దలు. అలా నేనైతే చెప్తూ ఉన్నాను. ఇవాళ నేను కూడా మా ఫ్రెండ్ అడిగితే తను కూడా విజయవాడలోనే ఉంది. ఒక టూ థౌజండ్ నాకు తోచిన సాయం మా ఫ్రెండ్ని అడిగి చేశాను. నా దగ్గర నా పరిస్థితి బాగలేదు, నా దగ్గర అయితే ఒక్క రూపాయి కూడా ఏమీ లేదండి. నా పరిస్థితి చాలా దారుణము, చెప్పలేను. ఇప్పటికిప్పుడు అంటే ఎలా వస్తుంది కదా. నేనైతే నాకైతే అట్లా అడగంగానే నాకు అనిపించింది, నలుగురు దగ్గర కనీసం అడిగి ఇప్పించుకొని సాయం చేసైనా వాళ్ళకి ఇవ్వాలి అని అనిపించిందండి. నేను పో పోలేకపోవచ్చు, కానీ మన మాట అనేది సాయం అవుతుంది కదా. మాట సహాయం చేసినా కూడా అది మంచే కదండి. నాకైతే అలా అనిపించింది. నేనేం చెప్తున్నానంటే ఈ వీడియో ద్వారా మీరు దయుంచి ఆ విజయవాడ, గుంటూరు దగ్గర దగ్గరలో గాన చుట్టుపక్కల ఉంటే, మీరు గాన సేఫ్గా ఉన్న ప్లేస్లలో ఉన్న వాళ్ళైతే కనీసము అక్కడ వాటరు, ఫుడ్డు, పాల ప్యాకెట్లు ఇలా ఏదైనా ఎవరికైనా హెల్ప్ అడిగితే మాత్రం దయించి మీకున్నంతలో హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. నా మాట అని కాదు, వాళ్ళ బాధలు నేను చూడలేకపోతున్నాను, నేను దగ్గరికి వెళ్ళి చెప్పలేకపోవచ్చు, చేయలేకపోవచ్చు, కానీ మాట సాయంగా నేను అందరికీ నేను విన్నవించుకుంటున్నానండి. మనం చే తోచిన సాయం మనం చేయాలి పది మందికి. కనీసం ఒక్కరి కడుపు నింపినా కూడా ఇది దేవుడు మనకి ఇచ్చిన అవకాశంగా మీరు భావించి వాళ్ళకి కనీసము ఒక్కరికైనా ఒక ఒక్కరికైనా మనం తోచినంతలో కడుపు నింపండి, వాటర్ ఇవ్వండి, దాహం తీర్చండి. దానాలలో గొప్ప దానం ఏంటంటే అన్నదానం అని పెద్దోళ్ళు ఊరికే చెప్పలేదండి. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనం చెయ్యి అందించాలి. కాబట్టి మీరు ఎవరైనా ఆ చుట్టుపక్కల ఉంటే మాత్రం దయించి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్ విజయవాడ వాళ్ళకి. నా మనస్ఫూర్తిగా నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను, వాళ్ళందరూ మళ్ళీ రికవర్ అవ్వాలి, తొందరగా వాటర్ అంతా వెళ్ళిపోయి బాగా అవ్వాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా దేవుణ్ణి ప్రార్థించండి. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా బాగుండాలి, టయానికి పాల ప్యాకెట్లు, వాటర్, ఫుడ్ అన్నీ అందాలి. చాలామంది ఫౌండేషన్స్ వాళ్ళు హెల్ప్ చేస్తున్నారండి, కానీ మనలాంటి వాళ్ళము మనకు తోచింది కూడా ఒకరికి ఇద్దరికి మనం ఆకలి తీర్చగలిగితే దేవుడు మనకి సాయం చేస్తాడు. ఈ విషయాన్ని గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేసి ఈ హెల్ప్ చేయండి. మరియు మీరు చుట్టుపక్కల ఉంటే, విజయవాడకు దగ్గరలో ఉంటే దయించి మీ దగ్గర లేకపోయినా సాయం చేసే స్తోమత కనీసం ఆ గుణం ఉన్నా చాలండి. ఆ గుణంతో నలుగురు దగ్గర మీరు సహాయం తీసుకొనైనా వాళ్ళకి ఏదైనా కొంచెం హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే అదే చెప్తూ ఉన్నాను. నా నేను చెప్పిన ఈ మాటలు ఏమైనా తప్పులుంటే మన్నించండి. మెసేజ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. పెద్దవాళ్ళందరికీ మళ్ళీ నమస్కారం.